Friends, welcome to my channel. మీరు చూస్తున్న జత న్యూ కేటగిరి విభాగం గిత్తలు. శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు మెమోరియల్ నందమూరి తెలుగు యువత ఆధ్వర్యంలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. గాను వచ్చిన జత RK BULLS Attota Sirisha Chowdary, Sivakrishna Chowdary గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు డ్రాలో 8వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో దిగనున్నాయి. అరుణాచలం, సింహాచలం, RK BULLS.